హలో అండి, welcome to my channel. ఈరోజు నేను Kaaju Paneer Curry చూపించబోతున్నాను. దీనికోసం స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక చిన్న సైజు కప్పుతోటి నేను కాజు తీసుకుంటున్నాను. ఇవి గుళ్ళు తీసుకున్నానండి. మీ దగ్గర బద్దున్న ముక్కున్న కూడా తీసుకోవచ్చు. గుళ్ళు అయితే తినేటప్పుడు క్రంచీగా తగులుతూ చాలా బాగుంటాయి. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, అప్పుడే చక్కగా ఫ్రై అవుతాయి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేదాకా ఉంచుకుందాం. మరీ పెద్ద ముక్కలు కాకుండా బాగా చిన్నగా కట్ చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, అలాగే సరిపడా ఉప్పు, ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్, రెండు పచ్చిమిర్చి ఇలాగా కట్ చేసి వేసుకోవాలి. ఈ అల్లం కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే కర్రీ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక half teaspoon garam masala powder వేసుకోవాలి. ఇవి కూడా బాగా కలిసేటట్టు ఒక నిమిషం ఫ్రై అవనివ్వాలి. ఈ ధనియాలు కానీ జీలకర్ర పొడి కానీ ముందు డ్రై రోస్ట్ చేసుకొని అప్పుడు మిక్సీ పట్టుకోవాలండి, పచ్చివి కాకుండా. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో రెండు పెద్ద సైజు టమాటాలని ఇలా ప్యూరీ తీసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి.
టమాటా కూడా బాగా మగ్గిందండి. ఇప్పుడు దీంట్లో ఫ్రై చేసి పెట్టుకున్న కాజు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసుకోవాలి. పన్నీరు అప్పటికప్పుడు ఇలా వేసుకుంటే మెత్తగా బాగుంటుందండి. కొంతమంది ఆయిల్లో కూడా ఫ్రై చేసి వేసుకుంటారు, అలా కాకుండా ఇలా వేసుకుంటే మెత్తగా బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఆ పన్నీర్కి ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టేటట్టు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే చిన్న కప్పుతోటి పెరుగు తీసుకొని వేసుకోవాలి. పెరుగు వేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఇది పుల్కాకి కానీ రోటీకి కానీ చపాతీలో దేంట్లోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, ధాబా స్టైల్ పన్నీర్ కర్రీ రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్.